ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పబాణాపాం అనిమాదిరావృతూకై అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ మనం ఈరోజు దక్షిణాయనం ప్రారంభమై ఆరు నెలలు ఉంటుంది ఈ ఆరు నెలలు కూడా ఏ ఏ లగ్నాల వారు లగ్నం తెలియదు రాసివారు ఎటువంటి పరిహార మార్గం చేసుకుంటే మీ మీ యొక్క పూర్వజన్మ కర్మలు తొలగుతాయి అదొకటి రెండవది ఆరు నెలల్లో ఏ నెలలో ఎటువంటి కర్మలు ఆచరించాలి అందులో ముఖ్యంగా దైవిక కర్మలు అని చెప్పేది సహజంగా చేసుకునేటువంటి వేరు ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేసు రాశి నక్షత్రము లగ్నం తెలియని వారు కూడా ఏ ఏ నెలల్లో ఈ ఆరు నెలలు ఇటువంటివి ఆచరిస్తే మన కర్మ తొలగుతుంది మరియు ఇది శ్రావణ మాసం కాబట్టి శ్రావణ మాసంలో మనకి ఎవరెవరికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నప్పుడు ఎటువంటి దానములు ఇచ్చినట్లయితే బాగుంటుందనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం సింహలగ్నము సింహరాశి మీకు పంచమాధిపతి అయినటువంటి గురువు ప్రస్తుతం లాభస్థానంలో ఉన్నాడు కాబట్టి గురుబలము బాగుంది అందులో ఎటువంటి డౌట్ లేదు అయితే ఈ దక్షిణాయనం మొత్తము కూడా మీరు ఏ దేవత ఆరాధన ఏ రకంగా మీకు చేస్తే ఉన్నటువంటి దోషాలన్నీ తగ్గుతాయి అంటే అది కూడా సూర్యభగవాను భావంతో కూడా చేయాలి ఒకవైపు దక్షిణామూర్తి యొక్క ఆరాధన దత్తాత్రేయుడు యొక్క ఆరాధన ఎక్కువగా చేస్తుండాలి పారాయణం చేయడము ఇవి ప్రధానంగా చేయవలసినటువంటి అంశాలు గుర్తుపెట్టుకోండి హోమాలకు ఎక్కువగా అటెండ్ అవ్వడము స్వచ్ఛమైనటువంటి ఆవు హోమం చేయడము ఇవి చేసుకుంటూ ఉండాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఈ సింహం వారికి ఎప్పుడైతే రవి ఆగస్టు పదిహేను నుంచి సెప్టెంబర్ పదిహేను మధ్యలో రాశిలోకి వచ్చి సంచరిస్తుంటాడు పేరు పేరు ప్రఖ్యాతలు కొంచెం ఫేవరష్ ఉండేటువంటి వారికి కొంచెం వేడి స్వభావం కలగడం కూడా వస్తూ ఉంటుంది కాకపోతే మీకు రాశిలో ఉన్నటువంటి కుజుడు ఇరవై ఎనిమిది జూలై నుంచి మారిపోతున్నాడు కాబట్టి ఈ ఆరు నెలల్లో ముఖ్యంగా జూలై ఇరవై ఎనిమిదో తేదీ నుంచి కొంతవరకు స్ట్రెస్ఫుల్గా ఉన్నటువంటిది చాలా ఫ్రీ అవుతుంది గుర్తుపెట్టుకోండి అందులో రెండవ స్థానంలో కుజుడు ఎంటర్ అవుతున్నాడు కాబట్టి ఇక్కడ మీరు భూమి మూలంగా ధనము ధనము రియల్ ఎస్టేట్ వల్ల ధనము వస్తుంది కానీ కుటుంబ సభ్యుల మధ్యని కొన్ని కొన్ని వివాదాలు కూడా ఏర్పడతాయి అలాంటి సమయాల్లో మీరు ముఖ్యంగా దక్షిణామూర్తికి పసుపు గంధం కలిపిన నీటితో దక్షిణామూర్తి ప్రతి మీద మీరు హోమ తర్పణం అభిషేకం చేయండి ఖచ్చితంగా బాగుంటుంది అలాగే ఇక్కడ లగ్నంలో ఎప్పుడైతే కేతు ఉన్నాడో సప్తమంలో అయితే ఎలా అయితే శని రాహువులు ఉన్నారో ప్రధానంగా మీరు విదేశీ వాళ్ళని అంటే విదేశీ పెట్టుబడులు పెట్టేటువంటి వారిని విదేశాల్లో నివసిస్తూ అక్కడి నుంచి పార్ట్నర్షిప్ చేసేవారి విషయంలో అలాంటి వాళ్ళు వస్తుంటారు అటువంటి విషయాల్లో కొద్దిగా జాగ్రత్త కూడా ఉండాలి కానీ ఇక్కడ మీరు ఎప్పుడైతే ఈ ఆరు నెలలు కూడా దక్షిణామూర్తి యొక్క ఆరాధన ఎంత చక్కగా చేసుకుంటారో మీ లైఫ్ చాలా బాగుంటుంది ముందుగా ఈ రాసుల్లో సూర్యభగవానుడు ఈ ఉత్తరాయణం అంతా కూడా భూమి నుంచి నీరు ఏదైతే ఉంటుందో గ్రహించి నీరు పలాన ఏవేవైతే తీసుకోవాలో తీసుకొని దక్షిణాయనంలో మొత్తం వదులుతాడు అందుకే మనకి దక్షిణాయనంలో వర్షాలు పడ్డం జరుగుతుంటుంది మరి ఆయన అంత పని చేస్తున్నాడుగా సూర్యభగవానుడే లేకపోతే పరిస్థితి ఏమిటి అసలు ప్రపంచమే ఉండదు ఇంకక్కడ అలాంటప్పుడు ఆయనకి కృతజ్ఞతగా ఆరు నెలల పాటు ఆరు విధములైనటువంటివి మనం పాటించాలి మీరు ఏ నక్షత్రమైనా ఏ లగ్నమైనా ఏ రాశి అయినా సంబంధం లేదు ఇది మొట్టమొదటిగా మనకి జూలై పద్నాలుగు పదిహేను ఆ తారీఖుల నుంచి ముఖ్యంగా పదిహేను పదహారు కూడా ఒక్కొక్కసారి సూర్య భగవానుడి మార్పుల వల్ల పదిహేను వేసుకోండి రఫ్గా జూలై పదిహేను నుంచి ఆగస్టు పదిహేను మధ్యలో సూర్యుడు కర్కాటక రాశిలో ఉన్నప్పుడు ఎంత మీరు సూర్యుడికి అర్ఘ్యం వదిలితే మీ రాశి ఏదైనా నక్షత్రం ఏదైనా ఏదైనా మీకు అంత చక్కటి ఫలితాలు వస్తాయి అందులో ముఖ్యంగా గండములు తొలగుతాయి గుర్తుపెట్టుకోండి సూర్యభగవానుడు చేసేటువంటి ఈ యొక్క ప్రక్రియ వల్ల మరియు జల సంబంధించిన అదేవిధంగా క్షీర సంబంధించిన దానాలు ఎక్కువగా ఇస్తూ ఉండాలి ఓకే లేదా అన్నదానాలు ఎక్కువగా చేస్తూ ఉండాలి గోవులకి ముల్లంగి తినిపించడం మరియు లాంటివి తినిపించడం ఇవి ఈ సేవలు ముఖ్యంగా జూలై పదిహేను నుంచి ఆగస్టు పదిహేను మధ్యలో మీకు విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది ఎందుకంటే మన యొక్క పూర్వజన్మ కర్మని తొలగించేటువంటిది ఏదైతే ఉంటుందో దేవత ఆరాధనలో సూర్యభగవానుడికి ప్రధాన పాత్ర దాని తర్వాత లలితహాస్త్రనామాలు చేసుకోమని చెప్పారు అంటే రెండు ఒకటే ఆ అమ్మవారే రూపంలో ఉంది అక్కడ అదేవిధంగా విష్ణు సహస్రనామాలు చేసుకునేవారు విష్ణు సహస్రనామాలు చేసుకుంటారు ఏదైనా ఆలయానికి వెళ్ళి సేవ చేసుకునే వాటి వల్ల కూడా తగ్గుతుంది ఇక రెండవది ఆగస్ట్ పదిహేను తేదీ నుంచి సెప్టెంబర్ పదిహేనో తేదీ మధ్యలో ఎంత సూర్య నమస్కారాలు చేసుకోవడము అయితే ఇందులో రెగ్యులర్గా చేసే ఈ ఆరు నెలల్లో కూడా సూర్యుని వదిలిపెట్టకూడదు ఎక్కడా కూడా మరియు గణపతి గణపతి యొక్క ఆరాధన సూర్య రాసుల్లోకి ఏతు ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా పాటించాలి గుర్తుపెట్టుకోండి అందులో అందులోని ప్రత్యేకంగా ఆగస్టు పదిహేను నుంచి సెప్టెంబర్ పదిహేను మధ్యలో ఎక్కువగా మీరు హోమాది కార్యక్రమాలు అందులో ముఖ్యంగా సుదర్శన హోమం చేయించుకోవడం చాలా మంచిది ఇక సెప్టెంబర్ పదహారవ తేదీ నుంచి అక్టోబర్ పదహారవ తేదీ మధ్యలో మీరు వీలైనంత మట్టుకు గుర్తుపెట్టుకోండి దానములు ఇవ్వండి ఆ దానాలు కూడా మీకు ప్రస్తుతం నడుస్తున్నటువంటి మహాదశ ఏమిటి అంతర్దశ ఏమిటి దానికి ఎవరు అంటే ఉదాహరణకి రవి నడుస్తుంది అనుకోండి రవి మహాదశ అంతర్దశ నడుస్తుంది గోధుమలు అయితే బియ్యము కుజుడైతే కందులు బుధుడైతే పెసలు గురువు అయితే శనగలు శుక్రుడైతే బొబ్బర్లు అంటే అలసందలు అంటారు శని అయితే తెల్ల నువ్వులు ఇవ్వచ్చు లేదా నల్ల నువ్వులు తీసుకునే అంటే ఇవ్వచ్చు రాహుమహాదశ అంతర్దశ నడుస్తుంది అనుకుంటే మినుములు కేతు అయితే ఉలవలు దానంగా ఇవ్వాలి ఇది గుర్తుపెట్టుకోండి మరి అక్టోబర్ పదహారవ తేదీ నుంచి నవంబర్ పదహారవ తేదీ వరకు పదిహేను పదహారు వరకు చూసుకుంటే కనుక ఈ సమయంలో ఎక్కువగా స్తోత్రములు వింటూ ఉండాలట అంటే లలిత కావచ్చు ఏదైనా విష్ణు శాస్త్రనామాలు కావచ్చు ఏదైనా శ్రవణం ఎక్కువగా చేస్తూ ఉండాలి పఠనము శ్రవణము లేకపోతే శ్రవణించి శ్రవణం లేకపోతే సహస్రనామాలు పఠనం చేయడం ఇవి ఎంత చేస్తే ఈ మాసంలో అంత అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ముఖ్యంగా ఈ మాసంలో చేసే వాటి వల్ల మీ యొక్క కామ్యము నెరవేరుతుంది గుర్తుపెట్టుకోండి దీనికంటే ముందు నెలలో చేసిన దానివల్ల రోగ నివారణ అంటే రోగం తగ్గుతుంది అప్పులు తగ్గుతాయి దానికంటే ముందు సూర్యుడు కర్కాటక మన సింహరాశిలో ఉన్నప్పుడు అంటే ఆగస్ట్ ఫిఫ్టీన్ నుంచి సెప్టెంబర్ ఫిఫ్టీన్ మధ్యలో చేసినప్పుడు రాజయోగం పడుతుంది అని చెప్తూ ఉంటారు అలాగే ఇక్కడ మీకు నవంబర్ పదిహేనవ తేదీ నుంచి డిసెంబర్ పదిహేను మధ్యలో అంటే ఇది ఐదో నెలకి వచ్చేసాం మనం ఆ సమయంలో కూడా జలతర్పణములు కొంతమంది చూడండి రాత్రిపూట చేస్తూ ఉంటారు కొన్ని కొన్ని సాధనలు కొన్ని అమ్మవారి సాధనలు కొన్ని ఉంటాయి దశమహారీత్యాలకి నిగూఢంగా అంటే ఇంకెవ్వరికి సంబంధం లేకుండా కొంతమంది గుహల్లోకి వెళ్ళిపోయి లేకపోతే ఒక రూమ్లో కూర్చొని నిగూఢంగా అలా సాధన చేస్తుంటారు అటువంటివి బాగా యోగిస్తాయి ప్లస్ తర్పణాలు అందులో పితృతర్పణాలు చేయడం ఇంకా మంచిది ఈ ప్రతీ నెల అమావాస్యకి వీలు నిత్య నిత్యదర్పణాలు కూడా చేసుకోవచ్చు ఇక్కడ ఇంకా ఎక్కువగా బాగా యోగిస్తుంది అలాగే డిసెంబర్ పద్నాలుగు నుంచి జనవరి పద్నాలుగు పదిహేనో తేదీ వరకు కూడా ఇక్కడ ఎక్కువగా హోమాలు ఎక్కువగా చేస్తూ ఉండాలి గోసేవ ఎక్కువగా చేస్తూ ఉండాలి వీలైతే మీరు హోమంలో కూర్చోలేకపోతే కనీసం హోమం జరిగే దగ్గర నెయ్యిని దానంగా ఇవ్వండి అక్కడ అంటే నెయ్యిని వాడు మీరు ఎదురు దానం ఇస్తున్నారని ఫీల్ అవ్వకుండా నాకు ఈ భగవంతుడు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చాడు అనేటువంటి భావనతో ఇవ్వండి ఇక శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారాలు సోమవారాలు శనివారాలు మంగళవారాలు ఉంటాయి కుజదోషం ఉన్నటువంటి వారు శ్రావణ మంగళవారాలు చేసినట్లయితే ముఖ్యంగా స్త్రీలకి ఆ యొక్క దోషము తగ్గుతుంది వివాహం అవ్వట్లేదు కుజదోషం వల్లే అవ్వట్లేదు అంటే వేరేవి కూడా చూసుకోవాలి శుక్రవారాలు చేసేటువంటి వారికి ప్రధానంగా ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఇక్కడ చాలామంది ఈ ఈసారి ఏంటండి మూడో వారం చేసుకోవాలట అంటే పౌర్ణమికి దగ్గరగా ఉండేటువంటి వారాన్ని చేసుకోవాలి అది అందుకని మూడో వారం వచ్చింది ఈసారి దానివల్ల లక్ష్మీ ప్రాప్తి శ్రావణ సోమవారాల వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది కొంతమంది శ్రావణ శనివారాలు కూడా చేస్తారు దానివల్ల శని దోషాలు తగ్గుతాయనేటువంటి ప్రతీక అయితే ఇవి మీరు భక్తి శ్రద్ధలతో భక్తి శ్రద్ధ భావన నిరంతరం చేయడం ఉన్నారనేటువంటి భావనతో చేయడం చాలా ముఖ్యం చాలా మంది ఉంటారు ఏమండి చాలా పూజలు చేస్తున్నాం చాలా యజ్ఞాలు చేస్తున్నాం చాలా హోమాలు చేస్తున్నాం చాలా దానాలు చేస్తున్నాం ఏమీ ఇవ్వట్లేదు మీరు ఏమీ ఇవ్వట్లేదు ఏమి ఇవ్వట్లేదు అని మనసులో ఎప్పుడైతే మననం చేస్తూ ఉంటారో మననాత్రాయతే ఇది మంత్ర అంటే మనం ఏదైతే మననం చేస్తామో అది మంత్రంగా పనిచేస్తుంది కాబట్టి కృతజ్ఞతా భావనతో చేయండి అన్ని విధాలా బాగుంటుంది ఆ వారి యొక్క అనుగ్రహం కూడా మీకు కలగాలి మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే